అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక రియల్ ఎస్టేట్ సర్వీస్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి శాశ్వత రాజధానిగా అమరావతి ప్రకటించిన ఈ సందర్భంలో పెట్టుబడి పెట్టి స్థిరాస్తులను కొనుగోలు చేసి అధిక లాభాలను ఆర్జించాలనుకునే కస్టమర్లకు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అద్భుతమైన తిరుగులేని రాబడినిచ్చేదిగా ఉంటుంది. రాజధానికి అతి సమీపంలోనే ఉన్న vijayawada మహానగరంలో అత్యంత పేరెన్నికగన్న ప్రాంతాలలో ఒకటైన కానూరు పోలీస్ స్టేషన్ ఎదురు రోడ్డు శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ రోడ్డులో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ G+3 group హౌస్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇది రన్నింగ్లో ఉన్న బాయ్స్ హాస్టల్. ఈ ఏరియా మొత్తం కూడా హాస్టల్స్తో ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఎందుకంటే ఈ ఏరియా చుట్టుపక్కల అంతా కూడా educational institution, Siddhartha engineering college మరియు ఇతరములైన కోచింగ్ సెంటర్స్ కలవు. అందువల్ల ఇక్కడ విద్యార్థులకు హాస్టల్స్ ఎంతో డిమాండ్గా ఉంటుంది. అందువల్ల మీరు చూస్తున్న ఈ హాస్టల్ ఎప్పుడూ రద్దీగా నిండుగా హాస్టల్ విద్యార్థులతో కళకళలాడుతూ ఉంటుంది. అందువల్ల ఈ హాస్టల్పై ప్రతీ నెల టంచనుగా దాదాపు 1,00,000 రూపాయలు ఆదాయం వస్తుంది. అంటే ఒక్కసారి పెట్టుబడి పెడితే ప్రతీ నెల రాబడే ఇలా రాబడి వచ్చే కమర్షియల్ ప్రాపర్టీస్ని కొనడానికి ఈ మధ్య కాలంలో ఇన్వెస్టర్స్ vijayawada సిటీ అంతటా జల్లెడ పడుతున్నారు. అటువంటి వారికి ఈ ప్రాపర్టీ ఒక అద్భుతమైన సదవకాశం. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా అత్యంత పటిష్టంగా నిర్మాణం చేయబడిన గ్రూప్ హౌస్ ఇది. ఇది కన్స్ట్రక్షన్ చేయబడి 10 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈ మధ్యనే కట్టిన విధంగా పటిష్టంగా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. స్టూడెంట్స్కి కావలసిన అన్ని వసతి సౌకర్యాలతో ఈ ప్రాంతం మొత్తములో పేరెన్నికగన్న హాస్టల్ ఇది. అన్ని రూములు కూడా ఎప్పుడూ ఫుల్గానే ఉంటాయి. ఇందులో జాయిన్ అయిన స్టూడెంట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ హాస్టల్ని వదులుకోరు. ఎందుకంటే అన్ని వసతి సౌకర్యాలు పుష్కలంగా ఉంటాయి.
ఈ గ్రూప్ హౌస్ మొత్తంలో 6 డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇందులో కార్ పార్కింగ్ మరియు వాచ్మెన్ రూమ్ కూడా ఉంది. ఇది దక్షిణం ఫేసింగ్తో ఉన్నటువంటి గ్రూప్ హౌస్. ఈ గ్రూప్ హౌస్ యొక్క టోటల్ ఏరియా వచ్చేసి 242 గజాలు. అలాగే ఈ గ్రూప్ హౌస్ యొక్క కొలతలు వచ్చేసి వెడల్పు 31 అడుగులు, లోతు 71 అడుగులు, మొత్తం 242 గజాలు. ఈ గ్రూప్ హౌస్కి ఎంట్రన్స్లో 33 అడుగుల సిమెంట్ రోడ్డు ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ గ్రూప్ హౌస్కి G+3 plan ఉంది. అందువల్ల కొనుగోలుదారులకు లోను సదుపాయం కూడా వస్తుంది. ప్రతీ నెల దాదాపు 1,00,000 రూపాయలు ఆదాయం వచ్చే ఈ బాయ్స్ హాస్టల్ని కొనాలని చూసే వారి ఒక్కసారి స్వయంగా వచ్చి చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. ఎందుకంటే ఒకరిద్దరు ఆల్రెడీ చూసుకొని బేరసారాలు సాగించుకున్నారు. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్రాపర్టీ రేటు వచ్చేసి కేవలం 2.5 కోట్లు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఒక్కసారే పెట్టుబడి, జీవితాంతం రాబడి. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ కమర్షియల్ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.